నమస్కారం వెల్కమ్ టు విజ్డమ్ న్యూస్ ఛానల్ తిరుపతి జిల్లా కోట మండలం కోటలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆర్వీ ఫౌండేషన్ చైర్మన్ ఎంబేటి వెంకటకృష్ణయ్య మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని జాతికి అంకితం చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వెళ్లి ప్రజలను చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఉందన్నారు ఈ కార్యక్రమంలో టి శ్రీనివాసులు కోటేశ్వరరావు అవినాష్ నెల్లపూడి మురళి మస్తాన్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ డిసెంబర్ ఆరో తారీఖున రోజు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి ఈరోజు అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమానికి ఆర్వి ఫౌండేషన్ తన నివాళులు అందిస్తూ ఉన్నాం మిత్రులారా ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక పత్రికా ప్రకటన మేము ఇవాళ చేస్తూ ఉన్నాం అరవై తొమ్మిదవ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నూట ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకొని పాట వాకాడు చిట్టమూరు చిల్లకూరు మండలాలలో పరిధిలోని ప్రభుత్వ జడ్పీ ఉన్నత పాఠశాలలో చదువుతున్నటువంటి పదవ తరగతి విద్యార్థులకు ఆర్మీ పురస్కార నగదు బహుమతుల్ని ఇవాళ ప్రకటించింది ఈ సందర్భంగా పోయి నాలుగు మండలాలు కోట వాకాడు చిట్టమూరు చిల్లకూరు మండలాల్లో ప్రతిభ కనపరిచినటువంటి మండల స్థాయిలో ప్రతిభ కనపరిచినటువంటి ఒక విద్యార్థి మండలానికి ఒక విద్యార్థికి ఐదు వేల రూపాయలు చుట్టూరా నాలుగు మండలాలకి ఇరవై వేల రూపాయలని ఆర్వీ ఫౌండేషన్ ప్రకటించింది వాళ్ళకి తదన్నత జయంతి కార్యక్రమంలో మేము వాళ్ళకి విజేతలుగా ప్రకటించిన వాళ్ళకి మేము ప్రజలు డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది నెంబర్ టూ అదేవిధంగా వాట మండలానికి సంబంధించి వాట మండలంలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నత పాఠశాలలు ఎన్ని ఉన్నాయో అన్నీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలకి ఎనిమిదవ తరగతి తొమ్మిదవ తరగతి చదివేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అన్నీ స్కూళ్ళకి కలిపి అంబేద్కర్ జీవిత చరిత్ర మీద వ్యాసరచన పోటీలు ఆర్మీ ఫౌండేషన్ నిర్వహిస్తూ ఉంది వారికి మొదటి బహుమతిగా మూడు వేల రూపాయలు రెండవ బహుమతిగా వెయ్యి రూపాయలు వాటితో పాటుగా ప్రోత్సాహ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది మిత్రులారా అయితే ఆర్వీ ఫౌండేషన్ ఈ కార్యక్రమాలు ఎందుకు చేయాలనుకుంటుందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి చేసినటువంటి సేవల్ని తెలుసుకోవాలి తెలుసుకొని ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకోవాలని మేము అభిరుచిస్తున్నాం ఆర్వీ ఫౌండేషన్ తరఫున విద్యార్థుల్లో పోటీ వాతావరణం కల్పించాలన్న ఉద్దేశంతో ఆర్వీ ఫౌండేషన్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది అయితే ముఖ్యంగా కోట వాకాడు చిక్కమూరు చిల్లకూరు మండలాల్లో ఉన్నటువంటి ఎమ్యులకి ఎమ్యువలు కానీ ఆయా పాఠశాల హెడ్ మాస్టర్లు ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఇట్ల భాగస్వాములై దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము హార్డ్ बाबा साहेब अम्बेडकर जो हर डॉक्टर बाबा साहब अम्बेडकर जो हर डॉक्टर बाबा साहेब अम्बेडकर विल लाली आर्मी फाउंडेशन लाली विल लाली आर्मी फाउंडेशन लाली बदल लाली आर्मी फाउंडेशन लाली